మంత్రులు మీరు చూశారు. ఈసారి ఒక్కొక్క మంత్రి ఇక్కడే ఉన్నాడు. నారాయణ గారు కానీ, ఇక్కడ ఉండే అచ్చెన్నాయుడు గారు ఒక్కరు కాదు, ఆల్ మినిస్టర్స్ ఇక్కడే ఉన్నారు, నీళ్ళల్లోనే ఉన్నారు. శ్రీనివాస్ గారు అందరూ, మా ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ ఇక్కడే ఉన్నారు, ఈ బురదలోనే ఉన్నారు. అయినా కూడా ఎవ్వరు కూడా విసుగు విరామం తీసుకోకుండా రాత్రింబగుళ్ళు పనిచేశారు. ఒక్కరు కాకుండా అందరూ కూడా పనిచేశారు.
నాయకుడు సమర్థుడైతే ఆ టీం కూడా సమర్థవంతంగా పనిచేస్తుందనేందుకు vijayawadaలో వరదలకు ప్రభుత్వ యంత్రాంగం కదిలిన తీరే నిదర్శనం. ముఖ్యమంత్రి చంద్రబాబు 74 ఏళ్ల వయసులోనూ vijayawada వరదలను ఒక ఛాలెంజ్గా తీసుకుని పనిచేస్తే ఆయన అడుగుజాడల్లోనూ మంత్రులు, అధికార యంత్రాంగం అంతా కదిలింది.
కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా భోజనం? ఇంట్లో ఉండమ్మా, ఏమో మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ఏం ధైర్యంగా ఉండి ఇల్లు కట్టి.
vijayawadaను వరద ముంచేయడానికి బుడమేరుకు గండ్లు పడ్డమే ప్రధాన కారణం. దీంతో బుడమేరు గండ్లు పూడ్చే పనిని నిమ్మలకు అప్పగించారు చంద్రబాబు. చంద్రబాబు ఆదేశాలివ్వడమే తరువాయి 3 రోజుల పాటు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా బుడమేరు గట్టుపైనే ఉండి ఎంతో సాహసోపేతమైన బుడమేరు గండ్లు పూడ్చే పనులను దగ్గరుండి పరిశీలించారు నిమ్మల. అక్కడే ఉండి వారితో కలిసి భోజనం చేసి అర్ధరాత్రులు సైతం వర్షంలో గొడుగు వేసుకుని మరీ పనులు చేయించారు. కారణం గండి పూడ్చేదాకా కదలొద్దు అని నాయకుడి ఆర్డర్. అటు లోకేష్ ఓవైపు వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ మరోవైపు కంట్రోల్ రూంలో అర్ధరాత్రి వరకు అక్కడే ఉండి వరద సహాయక చర్యలపై నిమగ్నమై పనిచేశారు. ఆర్టీజీఎస్ శాఖ మంత్రి కూడా ఆయనే కావడంతో మరింత బాధ్యతాయుతంగా పనిచేశారు, పని చేయించారు. వరద ఉధృతంగా ఉన్న 3 రోజులు తన నియోజకవర్గంలో కరకట్టకి కాపలా కాసిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వరద తగ్గిన వెంటనే రంగంలోకి దిగి రాష్ట్ర నలుమూలల నుంచి సరుకులు తెప్పించి బాధితులకు అందించే పనిలో పడ్డారు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే సరుకులను సకాలంలో బాధితులకు చేరేలా ఆయన విశేష కృషి చేశారు. రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ 2 రోజులు తన నియోజకవర్గంలో కట్టకి కాపలా కాసి తర్వాత నుంచి వెళ్లి గండి పూడ్చే పనిలో ఉన్నాడు. విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తన జిల్లాలో కట్టకి గండి పడకుండా అప్పటికప్పుడు చర్యలు తీసుకుని వరద నీళ్లు పోయిన వెంటనే ఒక్కో ఏరియాకు కరెంటు సప్లై వచ్చేలా చూస్తున్నాడు. మున్సిపల్ శాఖ మంత్రి అయితే వరద ప్రాంతాల్లోనే తిరుగుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీల నుంచి పారిశుద్ధ్య సిబ్బందిని తీసుకుని వచ్చి క్లీనింగ్ చేయిస్తున్నారు. అటు ఆహార సరఫరాను కూడా ఆయన నిరంతరం పర్యవేక్షించారు. విపత్తుల శాఖ కూడా చూసే హోంమంత్రి అనిత వరద నీటిలోనే తిరిగి సహాయక చర్యలను పర్యవేక్షించారు. ట్రాక్టర్, జేసీబీలపై వెళ్లి శభాష్ అనిపించుకున్నారు.
నేను కూడా ఒక్కొక్క స్టేజ్లో నిస్సహాయతతో ఉన్నాను.
ఓ రోజు నేను ఆలోచించాను, ఫుడ్ ఎంత అవుతుందో బాధ లేదు, ఎక్కడున్నా తీసుకురండి, ఎన్ని వెహికల్స్ అయినా పర్వాలేదు, మీరు మొత్తం వాలంటీర్స్ వ్యవస్థ అందరినీ, వాలంటీర్లు కానీ సచివాలయం కానీ ఉద్యోగస్తులు మొత్తాన్ని పంపించండి. ఒకవేళ అప్పటికి కూడా కాకపోతే కొంతమందిని టెంపరీగా పెట్టుకోండి, మనం డబ్బులు ఇస్తాం, కానీ లాస్ట్ మైల్కి వెళ్ళాలి. ఎన్ని బోట్లు అవసరమైతే అన్ని బోట్లు పెడదాం, లేకపోతే ఏ విధంగా చేయగలుగుతారో అన్ని విధాలా చేయమని చెప్పాను. అయితే ఎంత చేసినా కూడా నేను కూడా తిరిగితే తప్ప నాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రాదని 9 రోజుల నుంచి ఫీల్డ్లో ఉన్నా. ఫీల్డ్లో ఉండి నాకు వచ్చిన సమాచారం అంతా పెట్టుకుని మళ్ళా వ్యవస్థల్ని ఏ విధంగా బలపరచాలి, వ్యవస్థల్ని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే విషయాలు శ్రద్ధ పెట్టాను. చేసి ఈ రోజుకి ఒక కంట్రోల్లోకి వచ్చింది, ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది.
వీళ్ళందరి శాఖలు పనిచేయడానికి డబ్బులు సర్దాల్సిన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఒక పక్క వరద ప్రాంతాల్లో తిరుగుతూనే నష్టం వివరాలు తీస్తూ కేంద్రంతో సంప్రదింపులు చేస్తున్నారు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో దుర్గగుడి కిచెన్లో లక్షల ఆహార పొట్లాలు తయారవుతున్నాయి. వండిన ఆహారమైతే త్వరగా చెడిపోతుందని మార్కెటింగ్, వ్యవసాయ శాఖల ద్వారా లక్షల సంఖ్యలో యాపిల్స్ సేకరించారు.
కానీ ఆయన లేకపోతే ఈ వరదలు జనాలు ఇబ్బంది పడేవారు. కానీ రావచ్చిన అందుబాటులో కల్లా అందరికి వస్తున్నాయి. బాబు chandrababunaidu కాబట్టి ఇది చేయగలడు, కానీ మరి ఇంకోళ్ళు అయితే చేయలేరు కూడా. ఎందుకన్నామంటే ఇంత పేదలకి ఇంతమందికి అన్నీ బాగా ఉంటున్నాయి.
ఇక కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు మొదటి 2 రోజులు కంట్రోల్ రూంలోనే ఉన్నాడు. కేంద్రం నుంచి వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందితో ఆయన మానిటరింగ్ చేశారు. మరో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తన నియోజకవర్గంలో వరద ప్రాంతాల్లో పర్యటించి వరద సాయం చేయడంలో నిమగ్నమయ్యారు. ఓవైపు పెమ్మసాని ట్రస్ట్ ద్వారా సేవలందిస్తూనే మరోవైపు నష్టపోయిన ప్రాంతాల్లో పర్యటించి నష్టం అంచనాను కేంద్రానికి తెలియజేశారు. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ని రాష్ట్రానికి తీసుకునొచ్చారు. ఓవైపు సహాయక చర్యలు కొనసాగుతుండగానే కేంద్రానికి నివేదిక ఇప్పించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది ట్రాక్టర్ నడుపుతూ ఆహార ప్యాకెట్లు ఇస్తున్నారో లెక్క తెలీదు. ఎక్కడి ఎమ్మిగనూరు అక్కడి నుంచి పారిశుద్ధ్య సిబ్బంది వచ్చారు. ఎక్కడి దాచేపల్లి అక్కడి నుంచి ట్యాంకర్లొచ్చాయి. ఎక్కడి వైజాగ్ డైరీ అక్కడి నుంచి పాల ప్యాకెట్లొచ్చాయి. ఎక్కడి చిత్తూరు అక్కడి నుంచి కూరగాయలొచ్చాయి. వామ్మో వాయ్యో, మంత్రులు అంతా ఇటుంటే సాధారణ పరిపాలన వదిలేశారు అని ఏడ్చేవారి కోసం 2 రోజుల క్రితం వరదల్లో ఉన్న vijayawadaలోనే వేదాంత కంపెనీ రాష్ట్రంలో 83,000 కోట్ల పెట్టుబడులకు రెడీ అనింది. ఆ కార్యక్రమానికి పెట్టుబడుల శాఖ మంత్రిగారు హాజరయ్యారు. మరో మంత్రి ఢిల్లీలో మంత్రుల సదస్సులో ఉన్నాడు. రోజువారీ జరగాల్సిన పనులు జరుగుతూనే ఉన్నాయి.
డిజాస్టర్ మేనేజ్మెంట్, క్రైసిస్ హ్యాండ్లింగ్లో chandrababu తన స్టామినాను మరోసారి దేశానికి చాటారు. ఇది ప్రభుత్వాన్ని నడిపించడం అంటే, ఇది ప్రజల విషయంలో బాధ్యతగా ఉండడం అంటే, ఇది ప్రజల కోసం పనిచేయడం అంటే అని నిరూపించారు chandrababu అండ్ టీమ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.